వరుడు ఊరేగింపుగా వస్తున్నాడు. బంధుమిత్రుల సందడికి అవధులు లేవు. కానీ అంతలోనే విషాదం. బరాత్ జోష్లో అంతా మునిగిపోయిన వేళ అప్పటి ఒక ఫ్రెండ్ భుజం పైకెక్కి మ్యూజిక్కు అనుగుణంగా డ్యాన్స్ చేసిన పెళ్లి కొడుకు ఒక్కసారిగా ఒరిగిపోయాడు. ఏమైందో అర్థమయ్యేలోగానే కన్ను మూశాడు. పెళ్లి బాజాలు మోగుతున్న ఇంట చావు డప్పు మోగాల్సి రావడంతో అంతా షాక్ అయ్యారు. ఈ విషాద ఘటన గుజరాత్లోని వడోదరా జిల్లా రడోలి గ్రామంలో జరిగింది. ఇరవై మూడేళ్ల సూరజ్ సోలంకి పెళ్లి ఆనందంలో ఉండగానే తీవ్ర గుండెపోటు వచ్చింది. డ్యాన్స్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఫ్రెండ్ భుజాలపై నుంచి కిందకి పడిపోయాడు. క్షణాల్లోనే మరణించడంతో అంతా కన్నీళ్ల పర్యంతమయ్యారు.